పడతానే కాదు.
సింగరేణిలో ఈరోజు అధికారులు కూడా వారి పీఆర్పి కోసం నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఏనాడో రావాల్సిన బకాయిలు ఈరోజు ఇవ్వకపోవడం వలన ఈ రాజకీయ కోణం ఉంది ఇందులో. అందుకనే వాళ్ళు కూడా అన్రెస్ట్గా ఉన్నట్టుగా ఈరోజు మనం వాళ్ళ నలభై ఏడు వాళ్ళని చూస్తూ ఉన్నాం. అంటే ఇటువైపు కార్మికులు తృప్తిగా లేరు, అధికారులు కూడా తృప్తి లేని కారణం ఒకే కారణం ఏంటంటే రాజకీయ జోక్యం వల్ల కార్మికులకు అందాల్సిన సంక్షేమ ఫలాలు అందట్లేదనేది కూడా స్పష్టంగా కనబడతా ఉంది. ఒకవైపు సింగరేణిలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ పర్యటిస్తూ ఉన్నది. సింగరేణికి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయి, కోల్ రేట్ కనుక మనకు పెంచు మనం ఈరోజు పె అంటే ఉండడం ఎక్కువగా ఉండడం వల్ల మనం అమ్ముకోలేకపోతా ఉన్నాం. అదేవిధంగా వర్కింగ్ అవర్స్ పెంచాలి, హాజరు మన కార్మికుల హాజరు శాతం పెంచుకోవాలని చెప్తా ఉన్నారు. కానీ ఫ్యూచర్లో ప్రాజెక్టులు కూడా లేవని కూడా చెప్తా ఉన్నారు. అండర్గ్రౌండ్ బావిలు ఎన్నెన్ని బంద్ అయితే అని కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ కూడా గమనించాల్సింది ఏంటంటే సింగరేణిలో కొత్త ప్రాజెక్టులకు సంబంధించి ఏమేమి కంపెనీ నుంచి మనకు రావాలా, ఇది గవర్నమెంట్ సహకారం ఏందనేది మాత్రం చెప్పే పరిస్థితి లేదు. అందుకనే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఈనాడు జరిగే మా office bearers and branch secretary మీటింగ్లో సింగరేణికి సంబంధించిన కొత్త బ్లాకుల విషయంలో చర్చలు జరుపుతూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద ఒక పోరాట కార్యక్రమం రూపొందించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో రెండు అంటే మూడు రోజులు సమ్మె చేయించి ఈ ప్రభుత్వమే ఈరోజు ఇద్దరితో వేలం పాటించి సింగరేణి వేలంలో పాల్గొనకుండా చేసిన సందర్భంలో ఇటు అవంతి కానీ ఇది కనుక కోయగూడెం ప్రైవేటు వాళ్ళకు వచ్చిన సందర్భం చూడు మీకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు Koyagudem one of seventy act ఉంది కాబట్టి ప్రైవేటు వాడు చేసే పరిస్థితి లేదు. కానీ సత్తుపల్లి అవంతిక ఈరోజు వాళ్ళు బొగ్గు పోసుకోవడం అంటే ఓబీ పోసుకోవడానికి జాగలేదు. సింగరేణి కంపెనీ సహకరిస్తే తప్ప వాళ్ళ మనుగడ సాధ్యం కాదు. కానీ ఈనాడు జరిగే కుట్ర ఏంటంటే రాజకీయంగా రాజకీయంగా ఏదైతే వాళ్ళు రాజకీయ మంత్రులతోని మాట్లాడి దానికి సంబంధించిన ఓబీని పోయడానికి జాగను కూడా సింగరేణితో ఇప్పించి ఈరోజు సింగరేణి కార్మిక వర్గానికి నష్టం చేసే పనిని వాళ్ళు చేస్తున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది. ఇది కనుక జరిగితే సత్తుపల్లి రెండు మూడు సంవత్సరాల్లో మూతపడితే అక్కడ కార్మిక వర్గానికి నష్టం ఏర్పడుతుంది. అదే కాకుండా భూపాలపల్లి ప్రాంతమైన తాడిచెర్ల టూ ఈరోజు మనమే ఈరోజు ఎక్స్ప్లోర్ చేసినాం, ఇప్పటికీ కరస్పాండెన్స్ నడుస్తూ ఉన్నది. కానీ దాన్ని కూడా ఈరోజు జెన్కో క్యాప్టివ్ మైన్గా తాడిచెర్ల వన్ ఎట్లా తీసుకున్నారో అదేవిధంగా ఏఎంఆర్ కంపెనీకి సంబంధించిన ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వంతో ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేయించి జెన్కోకు దాన్ని తీసుకునే విధంగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా గమనించాలి. ఒకటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్మిక వర్గానికి నష్టం చేసి రాజకీయ జోక్యం చేసి ఎట్లయితే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో కూర్చున్నారో అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రము సింగరేణిని నష్టాల పాలు చేయడానికి వారు కంకణం కట్టుకున్నట్టుగా ఈరోజు మనం చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించి మెడికల్ బోర్డు కానీ, అదేవిధంగా రిఫరల్ కేసులు కానీ, ఏదైతే ఏఐటీసీతో ఒప్పందం చేసుకున్న అంశాల మీద సర్క్యులర్ ఇవ్వడంలో కానీ తాత్సారం చేస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా ప్రధాన కారణం యాజమాన్యం, అదేవిధంగా ఉన్నత అధికారులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. అదేవిధంగా లాభాల వాటాకు సంబంధించి ఇప్పటికే మీరు.